హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ మరియు dsc మిత్రులకు ఈరోజు ముఖ్యంగా andhrapradesh రాష్ట్ర నిరుద్యోగ యువతకి చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రజ్యోతి పేపర్లో మిగిలినటువంటి పేపర్లో అతి త్వరలో మీకు జాబ్ క్యాలెండర్ వస్తుంది. అతి త్వరలో మీకు జాబ్ క్యాలెండర్ వస్తుంది. జాబ్ క్యాలెండర్లో మీకు పోలీసులు ఉంటాయి, అదేవిధంగా A P P S C group one, group two, group three, అవసరమైతే గ్రూప్ ఫోర్ ఇవన్నీ కూడా ఉంటాయి. నెక్స్ట్ మళ్ళీ dsc, dsc ని కూడా జాబ్ క్యాలెండర్లో పెడతారు. కాబట్టి మీకు మంచి రోజులు వస్తున్నాయి. మీరందరూ కూడా చాలా చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అయ్యి ఇప్పటి నుంచే ప్రిపేర్ అవడమే, రెండో మార్గం లేదు. మీలో ఉన్నటువంటి మైనస్లను ఎప్పటికప్పుడు బయటకే తీయటం, డెఫెక్ట్స్ ఇవన్నీ కూడా, లోపాలు ఇవన్నీ కూడా బయటకు తీయడం. బయటకు తీస్తే మీలో ఉన్నటువంటి డెఫెక్ట్స్ ఎప్పటికైతే బయటకు తీస్తారో వారు సక్సెస్ అవుతారు. మనమేమి దేవుళ్ళం కాదు. ప్రతి మనిషిలోనూ మైనస్లు ఎక్కువ ఉండొచ్చు, లేదా కొన్ని ప్లస్లు ఎక్కువ ఉండొచ్చు. అసలు మైనస్ లేనటువంటి మనిషి ఈ భూప్రపంచంలో ఉండజాలడు. కాబట్టి నాకే ఎక్కువ మైనస్లు ఉన్నాయి, నేనే గుర్తుపెట్టుకోలేకపోతున్నాను, నేనే డిప్రెషన్ గురి అవుతున్నాను అనేది పొరపాటు. కాబట్టి మీరందరూ కూడా మిత్రులరా, మీ మీలో ఉన్నటువంటి లోపాలను ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు సవరించుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఆ విధంగా సవరించుకుంటూ ముందుకు వెళ్ళాలి. మీరు ఆఫ్లైన్లో చేరతారా ఆన్లైన్లో చేరతారా అనేది it depends upon you. But online మాత్రం మీరు మీరు మిగతా చోట్ల చేరేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఆన్లైన్ మాత్రం రకరకాల అడ్వర్టైజ్లు చేస్తూ ఉంటారు. అడ్వర్టైజ్లు చేసి మో అడ్వర్టైజ్లు చూసి మోసపోకండి. రకరకాల జిమ్మిక్లు చేస్తూ ఉంటారు, మోసపోవద్దు. ఆఫ్లైన్ అనేది మీ ఇష్టం. ఆఫ్లైన్ చేరినప్పటికీ కూడా మీకు ఆన్లైన్ మనకి అంత మన ఆన్లైన్ అంత బడ్డన ఏముండదు. మీకు బుక్స్ తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా రెండు వందల రూపాయల ట్యాక్స్ పే చేస్తే ఆన్లైన్ చేస్తాం. బుక్స్ తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా రెండు వందల ట్యాక్స్ పే చేస్తే ఆన్లైన్ చేస్తున్నాం. రేపో మాపో హిస్టరీ హిస్టరీ కంప్లీట్ చేస్తున్నాం. అదేవిధంగా తెలుగు తెలుగు కూడా అవన్నీ కూడా వీడియోస్ని ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి మీరందరూ కూడా చాలా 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 జాగ్రత్తగా ప్రిపేర్ అయ్యి అద్భుతమైనటువంటి విజయాన్ని కాంక్షించవలసిందిగా, సాధించవలసిందిగా కోరుతున్నాను.
కోరుతున్నాను. కాబట్టి మిత్రులారా, ప్రతి బుక్ షాప్లో ప్రతి బుక్ షాప్లో బుక్స్ని ఏర్పాటు చేశాం. ప్రతి మండల మండలంలో బుక్ షాప్ బుక్స్ ఏర్పాటు చేసాం. ప్రతి ఏరియాకి సప్లై అవుతుంది. సప్లై లేకపోతే అను పబ్లికేషన్ ఆఫీస్కి కాల్ చేయండి, ఎక్కడి నుంచి అయినా పొందండి. నెక్స్ట్ ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు పే చేశారో, అకౌంట్ పే పే చేశారో, మిగిలినటువంటి బుక్స్కి పే చేశారో, అవన్నీ కూడా రేపో మాపో ఈ రెండు మూడు రోజుల్లో వస్తున్నాయి. బుక్స్ బాగా అప్డేట్ అయిపోయింది స్కూల్ అసిస్టెంట్లు. కాబట్టి ఈ రెండు మూడు రోజుల్లో అన్నిటినీ మీ ముందుకు తీసుకొస్తున్నాము, అన్ని బుక్స్ని మీ ముందుకు తీసుకొస్తున్నాము. కాబట్టి మీరందరూ కూడా చాలా చాలా జాగ్రత్తగా చక్కగా ప్రిపేర్ అయ్యి అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించవలసిందిగా కోరుతున్నాం. ఉదాహరణకి మనం ఇచ్చేటటువంటి బుక్స్ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉండేవి. ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోండి, మీరు అను పబ్లికేషన్ బుక్స్ వేరే పబ్లికేషన్ బుక్స్ పోల్చి చూసుకోండి. ఇండెక్స్లో సెమిస్ట్రీ వైజ్గా ఉంటేనే అది మీకు పనికి వస్తుంది. లేదా ఏదైనా అవుట్ ఆఫ్ టెక్స్ట్ బుక్ ఏదైనా సెమిస్ట్రీ వైజ్గా లేకపోతే అవుట్ ఆఫ్ టెక్స్ట్ లేకపోతే అది out of text book. Semester ఇది చూడండి, ఇది మ్యాథ్స్ వాళ్ళకి semester wise semester wise semester wise ఇచ్చారు చూడండి. ఫిజికల్ సైన్స్ కంటెంట్ అనమాట, content methodology semester wise semester wise sixth నుంచి ninth new text books, tenth old and new text books. చూడండి సెమిస్టర్ వైజ్ దీంట్లోనే మెథడాలజీ పెట్టేశాం. సో ఈ విధ ఈ విధంగా ఉంటేనే ఈ విధంగా ఉంటేనే అది టెక్స్ట్ బుక్ మీకు పనికి వస్తుంది. ఈ విధంగా లేనటువంటి మార్కెట్లో ఏ బుక్ అయినా నిరుపయోగం. వాటిని వాటి మీ ఇష్టం, మీరు కొంటే మీరే పాడైపోతారు. మరి జీవితాంతం నిరుద్యోగిగా ఉంటారా లేదా త్వరగా సెటిల్ అవుతారా అనేటటువంటిది మీ నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. అను పబ్లికేషన్ తీసుకోండి. ఈ ఐదారు నెలల్లో మీరు నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు జూన్కి మీరు వెళ్ళిపోతారు స్కూల్స్కి. కాబట్టి అను పబ్లికేషన్ తీసుకోండి. ఆ విధంగా మీరు మంచి ప్రయోజనాన్ని పొందండి. ఇది physical science new text books. అదేవిధంగా బయలాజికల్ సైన్స్, బయలాజికల్ సైన్స్ చూడండి పదిహేను మార్కులు బయలాజికల్ సైన్స్, ఇది కూడా అంతే చూడండి new text books, biological science new text books. అద్భుతమైనటువంటి కంటెంట్, మంచి content, the best content. Paper కూడా చూడండి ఎంత క్వాలిటీ ఉందో. సో ఈ విధంగా మీకు మొత్తం న్యూ న్యూ కంటెంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మ్యాథ్స్ మ్యాథ్స్ New content, tenth old content చూడండి. మ్యాథ్స్ ముప్పై మార్కులు, అందుకని ఎక్కువ పెద్ద బుక్ వచ్చింది కాబట్టి ప్రతిదీ కూడా మీకు ఏర్పాటు చేసే మిత్రులారా, మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అయ్యి అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించవలసిందిగా కోరుతున్నాను. మీకు maths content bits, practice bits సపరేట్గా ఇచ్చాం. ఇవి టెట్లో టెట్లో వచ్చేటటువంటి ముఖ్యమైనటువంటి బిట్స్, వీటన్ని కూడా మీకు సపరేట్గా సపరేట్గా ఇవ్వడం జరిగింది. వీటన్నింటిని కూడా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. అదేవిధంగా పెట్టేసి evergreen subjects, physical science, physical science content, physical science only Anu publication లభ్యం, రెండు తెలుగు రాష్ట్రాల్లో అందిస్తున్నాం madam. Physical science, physical science school assistant చదవండి, ఫిజికల్ సైన్స్ ఉద్యోగాన్ని పొందండి. Next social, social tenth class వరకు ఇచ్చాము. నెక్స్ట్ ఇంకొక వాల్యూమ్, వాల్యూమ్ టూ అనే ప్యాక్ ప్యాక్ అనేది వస్తుంది, ఇంటర్మీడియట్ ప్యాక్ వస్తుంది, అది కూడా తీసుకోండి. So this is social. అదేవిధంగా సోషల్ టెట్, సోషల్ టెట్ మొత్తం టోటల్ టెట్ సెట్ అనమాట. Social TET, so this is set. Social వాళ్ళకి this is set. Next ఒక అను పబ్లికేషన్ మాత్రమే తెలుగు మీడియంతో పాటు ఇంగ్లీష్ మీడియం కూడా ఇచ్చాము. So this is social content, child development and pedagogy, try method, class room implications, education psychology, perspectives in education, social studies contents. So ఇవి ఇంగ్లీష్ మీడియం దమ్మున్నటువంటి పబ్లికేషన్. ఎవరైనా తీసారా ఇంగ్లీష్ మీడియం? తెలుగు మీడియమే తీయాలంటే సస్తున్నారు, తెలుగు మీడియమే ఇబ్బంది పడిపోతున్నారు. మరి ఇంగ్లీష్ మీడియం సైమల్టేనియస్గా సైమల్టేనియస్గా ఇంగ్లీష్ మీడియం అన్ని. ఇంకోటి కూడా నేను చెప్తే ఈ సందర్భంగా మీకు పేపర్ టూ కూడా ఇంగ్లీష్ మీడియం, స్కూల్ అసిస్టెంట్ కూడా ఇంగ్లీష్ మీడియం వస్తుంది. ఒక రెండు మూడు రోజులు ఒక రెండు మూడు రోజుల్లో స్కూల్ అసిస్టెంట్ కూడా. ఇది ఎస్జిటి సంబంధించి ఈ చైల్డ్ డెవలప్మెంట్ అనేది TET paper one paper two ఈ రెండు మూడు రోజుల్లో మీకు ఇంగ్లీష్ మీడియం కూడా తెలుగు మీడియంతో పాటు అన్ని బుక్స్ ప్రతి బుక్ షాప్లో మన బుక్స్ ఏముంటున్నాయి మీరు చూసుకోండి. నెక్స్ట్ సో ఇవి ఎస్జిటి ప్యాక్, ఎస్జిటి సెట్, విద్యా దృక్పథాలు, class room psychology, excellent. So ఈ మొత్తము కూడా మొత్తము నైన్ బుక్స్ ఉంటాయి. ఇప్పుడు ఎయిట్ బుక్స్ ఇస్తాము. G K and current affairs update అవుతుంది. బడ్జెట్ కూడా ఇచ్చారు కాబట్టి, యూనియన్ బడ్జెట్ కూడా ఇచ్చారు కాబట్టి, ఏపీ బడ్జెట్, యూనియన్ బడ్జెట్ వీటన్నింటి కూడా వాటిని ఇంప్లిమెంట్ చేసి మీకు అందరికి కూడా జీకే అండ్ కరెంట్ అఫైర్స్ కూడా పంపిస్తాం. సో ఇది ఎస్జిటి టెట్ మరియు dsc ప్యాక్. ఎస్జిటిలో మీకు వర్క్ బుక్లు కూడా ఉన్నాయి, వర్క్ బుక్లు కూడా ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా చక్కగా తెలుగు మీడియం కావాలంటే తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం కావాలంటే ఇంగ్లీష్ మీడియం ప్రిపేర్ అవ్వండి. నెక్స్ట్ ఇక్కడ ఏవిఎం ఈ ఈ కోచింగ్ సెంటర్ కూడా ఎందుకు నేను దీన్ని పెట్టి మీకు చెప్తున్నానంటే, ఏవిఎం కూడా మేమే బుక్స్ పంపిస్తున్నాం. బుక్స్ పంపించడం వల్ల చూడండి ఎంత ర్యాంకులు సంపాదించారు. ఎస్, ఇప్పుడు కూడా పంపించాం. రాష్ట్రంలో ninety nine percent coaching centre మొత్తం మేమే ANU PUBLICATIONS. అందుకని ఎక్కువ మంచి మంచి ర్యాంకులు సంపాదిస్తారు అనమాట. కాబట్టి డైరెక్టర్ మిత్రులకి ఈ సందర్భంగా నేను తెలియజెప్పేది ఏంటంటే, నంద్యాల కానించి, కర్నూలు కానించి, నెక్స్ట్ అవనిగడ్డ, అవనిగడ్డ కానించి అవనిగడ్డ విద్యానికేతన్, అదేవిధంగా మిగిలినటువంటి వైజాగ్, రాజమండ్రి, కాకినాడ, విజయనగరం, శ్రీకాకుళం, రాజాం రాజాం, అదేవిధంగా రాయలసీమ, తెలంగాణ తెలంగాణ ఈ విధంగా అన్ని కోచింగ్ సెంటర్స్కి అన్ని కోచింగ్ సెంటర్స్కి ANU PUBLICATIONS బుక్సే ఉంటుంది. అందువల్ల కోచింగ్ సెంటర్స్ డైరెక్టర్స్ కూడా అను పబ్లికేషనే ప్రియారిటీ ఇస్తున్నారు. కారణం ఏంటంటే ANU PUBLICATIONS చదివితే చాలు. చూడండి ఎన్ని వచ్చినాయో, one forty, one forty, one forty two, చూడండి one twenty nine, one twenty nine, next one twenty eight, next one twenty, one thirty eight, ఇది చూడండి ఇక్కడ one thirty five, one thirty two, one thirty one, one thirty. Next Thurpu Godavari జిల్లా ఫస్ట్ వీరు one forty two, Koppa Veera Manakanteswari, daughter of Nookaraju. Okay, congratulation అమ్మా. కాబట్టి అంటే ఇవన్నీ కూడా only Anu publication, Anu publication books ఇవ్వడం ద్వారా మ్యాక్సిమం మేజర్ ఫ్యాక్ట్ నేను చెప్తున్నాను, ANU PUBLICATIONS బుక్స్ చదవడం ద్వారా ఈ విధమైనటువంటి ర్యాంకులు సాధించారన్నమాట. కాబట్టి మ్యాక్సిమం ప్రతి కోచింగ్ సెంటర్లో కూడా ANU PUBLICATIONS బుక్స్ ఉంటాయన్నమాట. కాబట్టి మీరు కోచింగ్ సెంటర్కి వెళ్ళినా ఇబ్బంది లేదు. మీరు ఒకవేళ ఇంట్లో ఉండి చదువుకున్న ANU PUBLICATIONS బుక్ షాపులు అన్ని బుక్ షాపులు ఉంటాయి. ముఖ్యంగా రాజమండ్రి మణికంఠ బుక్ షాప్, రాజమండ్రి ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మణికంఠ బుక్ షాపులో మన బుక్స్ దొరుకుతాయి. ఈ రోజే వెళ్ళి రాజమండ్రి మణికంఠ బుక్ షాపులో మ్యాక్సిమం ఆ రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లా, అదేవిధంగా వైజాగ్, శ్రీకాకుళం ఇవన్నీ కూడా anupublications బుక్స్ మాత్రమే దొరుకుతున్నాయి. Thank you.